ఇదేమో సెంట్రల్ మార్కెట్, రిఫా సెంట్రల్ మార్కెట్ అంటారు. దీంట్లో అయితే ఫిష్, చికెన్, వెజిటబుల్స్ కూడా ఉంటాయి.
ఏంట్రా ఏంటున్నావా? బీఫ్ ఎలాడేస్తారు కదా, ఇగో బీఫ్ కాదు ఇది మటన్. ఇది ఈ లెఫ్ట్ లో బీఫ్ ఉంది.
తీయండి ఎవడో.
ఇది తీయాల్సింది పైనుంచి.
ఈ సెక్షన్లో అయితే చేపలు, పీతలు, రొయ్యలు అన్నీ ఉంటాయి. ప్రస్తుతం అయితే మనం చేపలు తీసుకుని వచ్చాం కానీ చేపలు కూడా చూద్దాం. మటన్ కూడా ఉంటుంది ఆ పక్కన. మటన్ వద్దు ఇప్పుడు, మనం చేపలు చూద్దాం.
తొందర ఎలా
సెల్ ఫోన్
పండుగప్ప కందువా కాదు,
నల్లకొండ పండుగ ఇది.
పీతలు పీతలు తీసుకో.
ఏ తుల్లి పరుగులు, తుల్లి పరుగు.
ఏం పరిగిదా?
తుల్లి పరుగు అంటారు మన ఇంటికాడ దీన్ని.
ఏం పరుగు?
తుల్లి ముళ్ళు ఎక్కువ ఉంటుంది.
తుల్లి తుల్లి పరుగులు.
ఇప్పుడు దీన్ని కాల్చాలి, కొయ్యాలి, ఓపిక లేదు మనకి. నడు. పురుగులేరా?
పురుగులు కాదురయ్యా.
ఏంటి తింకన్నా కొడకయ్యా.
కట్టకాయలు తీసుకుని వండుకున్నాం ఏంటి మనం.
నిజమేనయ్యా?
తీసుకో
ఎరా వండుకుందామా ఫ్రై?
నాకు నేను వీడికి వచ్చి తాగడానికి నేను అక్కడ తీసుకెళ్తాను.
ఒరే ఈ చేప ఎంత ఉందిరా అని అడిగితే రేట్ చెప్పమంటాడేమో 800 చిల్లర అంతా చెప్పాడు. తగ్గించరా అంటాడు, తగ్గించను అన్నాడు. తర్వాత లాస్ట్ అన్నాడు తగ్గిందలా 40 రూపాయలు, 40 రూపాయలు మీరు చాయ్ తాగండి అని చెప్పి అంటున్నాడు.
అలా కదా ఇవాళ పండుగ పండుతాడు ఈ ఎదవ ఉండేది.
Bahrain లో చేప క్లీనింగ్ చేసే పద్ధతి అలా చెప్పు.
మన నీడ పండుగ తెల్లగా ఉంటుంది, తెగ చచ్చిపోయింది అయితే పండుగ కోసం.
తెల్ల ఉంటే నల్లవి కూడా ఉంటాయి మనకు కూడా.
సాల్ట్ కదా అది మన ఇంటికాడ ఎక్కువ. అయ్యో తీసుకో, 2 ఇచ్చుకుంటాం, 4 ఇచ్చుకుంటాం.
ఇది బాగున్నాయి పండుతాయి.
ఈ సెక్షన్ అయితే కాయగూరలు, పళ్ళు ఉంటాయి. ప్రజెంట్ అయితే కాయగూరలు కావాలి, కాయగూరలు తీసుకుందాం. ఏంట్రా ఎవడో లేడు, అందరూ ఈగలు తోలుకుంటున్నారు, ఎవడికాడ కూర్చున్నాడు. అదే మన వాళ్ళు అయితే ఇంకో సెంట్రల్ మార్కెట్ ఉంటుంది, అక్కడైతే అసలు ఖాళీ ఉండదు. ఇక్కడైతే ఈగలు తోలుకుంటున్నారు ఇలా అంతా.
ఉల్లిపాయలు తీసుకోవాలి.
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు
తీసుకుందామా?
తీసుకో, కావాలి కదా ఉల్లిపాయలు.
తీసుకో, ఏదో కదా. ఏమంటారు?
నేను ఇంటికాడ ఉన్నా వారం సరిపడా కాయగూరలు తెచ్చేవాడిని ఇంటికాడ 150 రూపాయలు ఎట్టి.
ఏంటి 150 రూపాయలు.
150 రూపాయలు. నేను ఇంటికాడ.
అదే చేపలు. అమ్మయ్య, ఒక గొడవ వదిలిపోయింది. చేపలు కొంటాం, కాయగూరలు కొంటాం అయిపోయింది. తాతికి ఇంటికి వెళ్ళి శుభ్రంగా వండుకోవడం బెటర్. నేనైతే వండను, గణేష్ గడికి అప్పచెప్తే గణేష్ గడు వండుతాడు.